అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ప్రాణిక్ హీలింగ్ అనే పుస్తకాన్ని స్టార్ట్ చేస్తున్నాను. దీని రచయిత ఆదెళ్ళ శివకుమార్ గారు. ఇది చాలా అద్భుతంగా ఉందండి ఈ బుక్. అసలు ప్రాణిక్ హీలింగ్ గురించి చెప్తూ, అలాగే శరీరంలో ఉండే చక్రాల ద్వారా మనం ఎట్లా మన శరీరాన్ని హీల్ చేసుకోవచ్చు అనే విషయాలు ఉన్నాయి. చాలా డెప్త్గా ఉన్నాయి డీటెయిల్స్. అంటే అసలు ప్రాణిక్ హీలింగ్ అంటే ఏంటి, సూక్ష్మ శరీరం అంటే ఏంటి, అలాగే చక్రాలు మరియు శక్తి కేంద్రాలు ఏమేమి ఉన్నాయి, అందులో ప్రధానమైన శక్తి కేంద్రాలు ఏంటి, ప్రధానమైన చక్రాలు ఏంటి, అసలు ప్రాణిక్ హీలింగ్ చేయటం వల్ల ఏం జరుగుతుంది, ప్రాణిక్ హీలింగ్లో ఉన్న రకరకాల దశలు, తర్వాత మనం ఎక్కడెక్కడి నుంచి మనం శక్తిని తెచ్చుకోవచ్చు, అంటే సూర్యుడి నుంచి, చంద్రుడి నుంచి, ఎర్త్ నుంచి, భూమి నుంచి మనం రకరకాల సోర్సెస్ నుంచి మనం శక్తిని తెచ్చుకోవటం ఎట్లా, అలాగే స్వయంగా మనం ప్రాణిక్ హీలింగ్ చేసుకోవటం ఎట్లా, అలాగే కొన్ని శారీరక వ్యాయామాలకి సంబంధించి కూడా ఇందులో డీటెయిల్స్ ఉన్నాయి. నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించిందండి ఈ పుస్తకం, అందుకే ఇది చదువుదామనేసి అనుకుంటున్నా.